BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు ఈ ఫోటోలో కనిపించే వ్యక్తి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇతని పేరు కొమరగిరి తిరుపతయ్య, కానీ తాతారావుగా అందరూ పిలుచుకునే పేరు. ఇతనిది మా స్వగ్రామం, ప్రస్తుత కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామం. ఈ రోజుల్లో ఏ వ్యాపారం చూసినా లేదా ఏ వృత్తి చూసినా ఎవరికి మట్టికి వారికి అసహనం, అసంతృప్తి, చేసే దాంట్లో తృప్తి ఉండదు, ఏదో చేయాలన్న తపన. ఈ సందిగ్ధంలో ఉన్నదాన్ని అనుభవించలేక లేని దానికోసం ప్రాకులాడుతూ కొందరు సమయాన్ని వృధా చేసుకుంటే, కొందరు ధనాన్ని వృధా చేసుకుంటే, కొందరు సర్వం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళందరికీ ఒక ఆదర్శంగా చూపించడం కోసం ఈ వ్యక్తిని ఈరోజు మీకు పరిచయం చేస్తున్నాను. ఇతని వృత్తి క్షౌరకర్మ, అంటే క్షవరాలు చేయడం. నేటి తరానికి తెలియాలంటే బార్బర్. ఇతను ప్రత్యేకత ఏమిటంటే, నీ వయసు ఎంత అంటే ఏమో బాబు పలానా వారి టైంలో పుట్టాను అంటాడు. నువ్వు ఎలా ఉంది నీ పరిస్థితి అని అడిగితే బాగుంది బాబు, ఆనందంగానే ఏదో సాగిపోతుంది అంటుంటాడు. ఎక్కడ అసంతృప్తి కానీ అసహనం కానీ కనపరచడు. ఇతను తను క్షౌరం చేయడే వృత్తిగా ఆరు తరాల వారికి ఆ సేవలు అందించాడు అంటే ఎవరైనా ఊహించగలరా? మా ముత్తాత గారు, తాతగారు, తండ్రి గారు, మాకు, మా అబ్బాయికి, మా మనవడికి, ఇలా ఆరు తరాలకు అదే సేవలు అందిస్తూ కళ్ళజోడు కూడా నేటికి పెట్టుకోకుండా అతను చేసే ఆ క్షవరాలు ఇవన్నీ చూస్తుంటే ఒక విధమైన ఆశ్చర్యంతో పాటు అట్లాంటి వాళ్ళ నుంచి మనం ఎన్నో నేర్చుకోవాలేమో అని అనిపిస్తూ ఉంటుంది. దానికోసమే నేటి యువత కోసం ఈ అరుదైన వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. నువ్వు మా కుటుంబంలో ఎవరెవరికి క్షవరాలు చేసావు తాతారావు అని అడిగితే అతను చెప్పిన సమాధానం ఇప్పుడు విందాం.
వీరభద్రయ్య గారు, సత్యనారాయణ గారు, అయ్యా తర్వాత రాంబాబు గారు, గోపిరాజు గారు, రమేష్ బాబు గారు, రమేష్ బాబు గారు అబ్బాయి, రమేష్ బాబు గారు మనవడు.
విన్నారుగా అతని మాటలు. ఈ వీడియో చేయడంలో ఆంతర్యం, ఉన్న దాంట్లో మనం శ్రద్ధ వహిస్తే ఉన్న దాంట్లోనే జీవితాన్ని ఆనందంగా నడపవచ్చు అన్నదానికి ఆ సాక్షిభూతమే ఈ తాతారావు. ఈ వీడియో మీకు నచ్చితే నిరాశ నిస్పృహలతో ఉన్న యువతకు కానీ, లేదు ఉన్న దాంట్లో తృప్తి పొందలేని కొంతమందికైనా ఉపయోగిస్తుందేమో అన్న భావంతో ఈ వీడియోని చేయడం జరిగింది.